రాక్షస ప్రేమ పార్ట్ వన్ ఎయిటీ సిక్స్. విన్నీ అలా అనగానే బాధగా తన గదికి వెళ్తాడు విక్రాంత్. విన్నీ ఇంటెన్షన్ ఏంటి అసలు? రియాన్ని అంతగా లవ్ చేసినప్పుడు మళ్ళీ నాతో ఎందుకు పెళ్లికి ఒప్పుకుంది? అన్నయ్య ఏమని ఉంటాడు? నాకేం అర్థం కావడం లేదు అని ఆలోచిస్తూ ఉంటాడు విక్రాంత్. ఇప్పుడు స్ట్రైక్ అవుతుంది విక్రాంత్కి. విన్నీ తన వదినకి చెల్లి కదా, నేను ఎలా మర్చిపోయాను ఈ విషయాన్ని? వదిన మా ఇంటికి వచ్చినప్పుడు నేను అనుకున్నాను విన్నీ తనకు చెల్లి అని. ఎక్కువసార్లు ఆ విషయం గురించి ఆలోచించలేదు కాబట్టి ఈ విషయం మర్చిపోయాను. సో వాళ్ళ అక్క కూడా మా ఇంట్లోనే ఉంది కాబట్టి ఏదో ఒకటి చెప్పి అన్నయ్య నాతో పెళ్లికి ఒప్పించాడా? ఏం చేసినా అన్నయ్య నా కోసమే చేశాడు. లవ్లో ఉన్నప్పుడు ఎవరైనా సరే కొంచెం అడ్వాన్స్ అవుతూనే ఉంటారు. అది పెళ్లి చేసుకునే వాడికి చెప్తే ఏనే పెళ్లి చేసుకునే వాడికి చెప్తేనే ఏదోలా ఉంటుంది అని బాధపడతాడు విక్రాంత్. ఆమె బాధలో కూడా అర్థం ఉందిలే. అసలు ఎందుకు నా మనసు ఇలా ఆలోచిస్తుంది? కొన్నిసార్లు ఆమె చేసేది కరెక్ట్ అనిపిస్తుంది, కొన్నిసార్లు ఎందుకు ఇలా చేస్తుంది అనిపిస్తుంది. ఈరోజు ఈ రోజు నుంచి తన ప్రేమను సంపాదించడం కోసం నేను ఆమెకు నచ్చినట్టుగా ఉండనిస్తాను, తనని బలవంతం చేయను, పట్టుకోను అనుకున్నాడు విక్రాంత్. అదే విషయం విన్నీతో చెప్పడానికి ఆమె గదిలోకి వెళ్తాడు విక్రాంత్. మళ్ళీ ఎందుకు వచ్చావు అంటుంది కోపంగా. విన్నీ, నువ్వు నాతో ఎలా మాట్లాడుతున్నావో తెలుసా? చాలా చీదరంగా మాట్లాడుతున్నావు. మర్చిపోతున్నావేమో, నన్ను ఎంగేజ్మెంట్ చేసుకుని ఇక్కడికి వచ్చావు. టూ మంత్స్లో మన పెళ్ళి పెళ్ళి కూడా జరగబోతుంది. ఇలానే ఉంటావా నాతో అని అడిగాడు విక్రాంత్. మీ అన్నయ్య నన్ను బలవంతంగా ఒప్పించాడు పెళ్ళికి అని ఓపెన్ అవుతుంది విన్నీ విక్రాంత్ ముందు. అది అర్థమవుతుంది, ఎందుకంటే నీ మనసులో వేరే వాళ్ళు ఉంటే మా అన్నయ్య బలవంతంగా ఒప్పిస్తేనే నువ్వు ఇక్కడికి వస్తావు అంటాడు విక్రాంత్. బట్ మా అన్నయ్య ఏది చేసినా నా కోసమే చేశాడు. ఈ రోజు నుంచి నీకు మాట ఇస్తున్నాను విన్నీ, ఈ టూ మంత్స్లో నీకు ఇబ్బంది కలిగించేలా నేను టచ్ చేయను, నీతో మాట్లాడను. ఒక ఫ్రెండ్లా నీకు దగ్గర అవడానికి ట్రై చేస్తాను. నువ్వు కూడా నన్ను ఒక మంచి మనసుతో చూడడానికి ట్రై చేయి అని చెప్తుంది. నిన్ను ఇబ్బంది పెట్టను అన్నాడు విక్రాంత్. ఎన్ని చెప్పినా వినే మూడ్లో అయితే లేదు విన్నీ. ఆమె ఎక్స్ప్రెషన్ తనకు అర్థమైపోతాయి. ఇంకా అక్కడ ఉండాలి అనిపించక వెళ్ళిపోతాడు విక్రాంత్ విన్నీ గదిలో నుంచి. అక్కని ఇంటి నుంచి ఎలా బయటకు తీసుకురావాలో తీసుకురావాలో ఆ లోహిత్ గురించి నిజం ఎలా చెప్పాలి అని ఆలోచిస్తుంది విన్నీ. నేను ఎన్ని చెప్పినా మా అక్క నమ్మదు. మా అక్కకి నేను అంటే ఇష్టం లేదు. ఎవరి హెల్ప్ అయినా తీసుకుందామంటే ఈ ఇంట్లో ఎవరు ఎలాంటి వాళ్ళో కూడా తెలియదు. ఒంటరిగా నేను ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ చేయగలుగుతానా? డాడ్ చాలా బలవంతులు, అలాంటి డాడీయే ఏమీ చేయలేకపోయారు, నేనేం చేస్తాను అనుకుంది విన్నీ బాధగా.
లోహిత్ పని మీద బయటకు వెళ్తూ వివేదిత కోసం చూస్తాడు. అమ్మా ఎక్కడా తను అంటాడు. ఎవరు రా అని అడుగుతుంది దివ్య. ఇంకెవరమ్మా, నా పెళ్ళాం ఎక్కడా అని అడుగుతున్నా. నాకేం తెలుసు, ఈ మధ్య దాని గురించి నన్ను అడుగుతున్నావంది దివ్య. నీ భార్యకి నేనంటేనే ఇష్టం ఉండదు, నీకు ఆల్రెడీ తెలుసు, మళ్ళీ ఎందుకురా అడుగుతున్నావు అంటుంది. అమ్మ ప్లీజ్ అలా అనకు, తనకి నువ్వంటే రెస్పెక్ట్ ఉంది. సరే ఇప్పుడు నేనేమీ అనడం లేదులే కానీ వివిధ నేను ఇప్పుడేమీ అనడం లేదులే కానీ వివేదిత గురించి అంది దివ్య. మీ ఇద్దరూ మంచిగా ఉండడమే నాకు కావాలి అంటాడు లోహిత్. అప్పుడే వినీత్ అక్కడికి వస్తూ దివ్యని టీ పెట్టుకుని తీసుకురమ్మంటాడు. దివ్య టీ పెట్టడానికి వెళ్ళినట్టు వెళ్ళి చాటుగా వాళ్ళ మాటలు వింటుంది. ఏంట్రా వాళ్ళిద్దరూ మంచిగా ఉండాలి అంటున్నావు, పర్మనెంట్గా దాన్ని ఇక్కడే ఉంచేద్దాం అనుకుంటున్నావా అని అడుగుతాడు వినీత్ లోహిత్ని. నిజంగానే తనను ప్రేమిస్తున్నావా అని అడుగుతాడు. నాకేం తెలియడం లేదు అని లోహిత్ కన్ఫ్యూజన్గా ఫేస్ పెడతాడు. చూస్తుంటే వీడికి దాని మీద నిజంగా ప్రేమ పెరిగిపోయేటట్టు ఉంది. ఎలా అయినా సరే ఫాస్ట్గా నా పని ఫినిష్ చేసుకోవాలి అనుకున్నాడు వినీత్. లోహిత్ ఇంకా ఆలోచనల్లోనే ఉండేసరికి నిన్నేరా అడిగేది అంటాడు. డాడ్, తను నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా నా ఫస్ట్ ప్రయారిటీ మాత్రం మీరే, మీరేం మీకే, మీరేం ఆలోచించకండి. వాళ్ళ నాన్న వల్ల నువ్వు పడిన ఇబ్బందులు నాకు అన్నీ చెప్పావు. ఈ వివేదితకు కూడా పొగరు ఏమీ తక్కువ కాదు. ఏదో మీకోసం దాన్ని లవ్ చేసినట్టు యాక్ట్ చేశాను, కానీ దాని గురించి తెలిస్తే ఎవరు దానితో మాట్లాడను కూడా మాట్లాడరు అని చెప్తుంది చెప్తాడు. మొత్తం వాళ్ళ నాన్న యాటిట్యూడ్ వచ్చి ఉంటుందిలే అన్నాడు వినీత్. ఏమోలే వదిలే అంటాడు చిరాగ్గా లోహిత్. సరే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వినీత్. వాడి మాటలు వింటుంటే నా కొడుక్కి తన పెళ్ళామంటే ఇష్టముంది, కానీ ఈ వినీత్ మొత్తం డిస్టర్బ్ చేయాలని చూస్తున్నాడు. ఎలా అయినా వీళ్ళిద్దరినీ కలపాలి అనుకుంది దివ్య. వివి ఎక్కడ ఉన్నావని పిలుస్తాడు లోహిత్ ఆమెని. వస్తున్నా అంటూ అతని ముందుకు వేస్తుంది. దివ్య టీ తీసుకుని వాళ్ళ దగ్గరికి వస్తుంది. అమ్మా నేను అడగలేదు కదా అంటాడు లోహిత్ టీని చూసి. చూస్తుంటే ఈ మధ్య నీకు తలకాయ నొప్పులు ఎక్కువ అయ్యాయి అనిపిస్తుంది లోహిత్. ఏం కాదులే కొంచెం తాగు అంటుంది దివ్య. ఇక మాట్లాడుకో నీ భార్యతో, ఇందాక నుంచి కలవరిస్తున్నావుగా అంది. అత్తయ్య ఒక నిమిషం ఆగండి అంటుంది వివి. చెప్పమ్మా నీకు కూడా టీ కావాలా అని అడిగింది. అదేం లేదులే అత్తయ్య, ఏంటంటే నేను కాలేజ్కి వెళ్ళాలి అనుకుంటున్నాను అంది. లోహిత్ షాకింగ్గా చూస్తాడు ఆమె వైపు. ఏంటి ఇలా మాట్లాడుతున్నావు, మనిద్దరం ఎలక్షన్స్లో ప్రచారం చేయాలి అనుకున్నాం కదా.
అని అడుగుతాడు వివేదితని. నాకు ఇప్పుడు కాలేజ్కి వెళ్ళాలని ఉంది అంటుంది వివి. ఎందుకు ఇంత సడన్గా చేంజ్ అయ్యావు అంటాడు కొంచెం కోపంగా లోహిత్. అత్తయ్య రేపటి నుంచి వెళ్ళాలి అనుకుంటున్నా, మీ అబ్బాయికి చెప్పండి అంటుంది. వాడికే డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, ఇక్కడే ఉన్నాడుగా, మళ్ళీ ఏంటి ఇండైరెక్ట్గా చెప్తావు అంది దివ్య వివేదితని. లోహిత్ అసలు ఏం జరుగుతుంది మీ ఇద్దరి మధ్య? పెళ్ళై కొన్ని నెలలు కూడా కాలేదు, అప్పుడే మీ ఇద్దరి మధ్య అంతా మంచిగానే ఉందా అంటుంది కొంచెం టెన్షన్గా దివ్య. ఆ విషయం మీ అబ్బాయిని అడగండి అంటూ కోపంగా వెళ్ళిపోతుంది వివేదిత. అమ్మ ప్లీజ్ ఒక టెన్ మినిట్స్ ఆగు, ఇప్పుడే వస్తా అని వివేదిత కోసం వెళ్తాడు. వివి నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, రెండు రోజుల్లో ప్రచారానికి రావాలి అంటాడు అని ఆర్డర్స్ వేసినట్టుగా. నేను ఎక్కడికి రావాలి అనుకోవడం లేదు, కాలేజ్కి వెళ్ళి చదువుకుంటాను అంది వివేదిత లోహిత్తో. నువ్వు వెళ్తాను అంటే నేను ఎందుకు పంపిస్తాను, నాకు పంపించాలి అనిపిస్తేనే నేను పంపిస్తాను అంటాడు. అంత స్ట్రిక్ట్గా ఆర్డర్ వేస్తావా నా పైన నువ్వు అని కోపంగా అడుగుతుంది. అబ్బా ఇది మళ్ళీ మొదటికి వస్తుంది, కోపం వస్తే ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది, అప్పుడు డాడీ పగ తీరదు. నేనే కూల్గా చెప్పాలి అనుకొని సారీ బంగారం, కొంచెం డిస్టర్బ్లో ఉన్నా అందుకే ఇలా మాట్లాడుతున్నా అంటాడు లోహిత్ వివితో. నేను నిన్ను చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను లోహిత్, ఎందుకు తిడతావో తెలియదు, తిట్టేస్తావు, తర్వాత వచ్చి బతిమలాడతావు. నాకు నువ్వెందుకో నచ్చడం లేదు, I hate you అంటుంది కోపంగా. I hate you అంటే అర్థం ఏంటి అంటాడు ఇంకా కోపంగా లోహిత్. నీ మీద రోజు రోజుకి ప్రేమ తగ్గిపోతుంది అని అర్థం అంది వివేదిత. నాకు మాత్రం నీ మీద రోజు రోజుకి ప్రేమ పెరిగిపోతుంది, నేనేం చేయను అంటాడు బాధగా లోహిత్. నా మీద ప్రేమ పెరిగితే నన్ను బాధ పెట్టవు, ప్రేమగా చూసుకుంటావు. ఇప్పుడు నిన్ను నేనేం బాధ పెట్టాను అంటాడు. నీకు అన్నీ తెలుసు కూడా నువ్వు నన్ను బాధ పెట్టావు. నాకేం తెలుసు నిన్నేం చేశాను అంటాడు లోహిత్. వావ్, ఏమీ తెలియనట్టు బాగానే నటిస్తున్నావు. నాకు కోపం తెప్పించకుండా ఏంటో స్ట్రైట్గా చెప్పు అంటాడు ఆమె బుగ్గలు పట్టుకుని. నాకు నొప్పిగా ఉంది, ఎందుకింత ప్రెషర్ చేస్తున్నావు అని అడుగుతుంది వివి. నీ మాటలు నాకు కూడా నొప్పిని పుట్టిస్తున్నాయి అంటాడు లోహిత్. నా మాటల ద్వారా నీకు ఎలా నొప్పి కలుగుతుందో నీ చేష్టల ద్వారా నాకు కూడా అలానే కలుగుతుంది. నేనేం చేశానో చెప్పమని అడుగుతున్నాను కదా, ఎందుకు అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నావు అన్నాడు లోహిత్. నాకు విన్నికి పడదని నీకు తెలుసు కదా, అన్నీ తెలిసి కూడా దగ్గర ఉండి నీ తమ్ముడితో పెళ్లి చేయించుకొని ఇంటికి తీసుకొని రాలేదా అంది. నాకు తనంటే ఇష్టం లేదు. నేను నీ ఇంటికి రాగానే హ్యాపీగా ఫీల్ అయింది ఎందుకో తెలుసా, దాని గోల లేదు అని. ఇక నా లైఫ్లో నుంచి తను వెళ్ళిపోతుంది అనుకున్నాక మళ్ళీ తీసుకువచ్చింది నువ్వే లోహిత్. రోజు దాన్ని చూస్తూ నేను ఇంట్లో ఉండలేను.
అందుకే కాలేజీకి వెళ్దామని ఫిక్స్ అయ్యాను అని చెప్తుంది. నాకు ఈ డబ్బు, ఎలక్షన్స్, ప్రచారాలు, మీ నాన్న ముఖ్యమంత్రి అవ్వడం కన్నా నాకు మెయిన్ పీస్ ఆఫ్ మైండ్. దానికోసమే నేను ఏదైనా చేస్తాను. ఎవరి గురించైనా నేను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నా గురించి కూడా పట్టించుకోవా, నా మాట అంటే లెక్కలేదా అంటాడు లోహిత్. నన్ను నువ్వు పట్టించుకోనప్పుడు, నా ఎమోషన్స్తో నీకు అవసరం లేనప్పుడు నువ్వు కూడా నాకు అనవసరం అని కోపంగా వెళ్ళిపోతుంది వివేదిత అక్కడి నుంచి. ఎందుకు వివి ఇలా మాట్లాడుతుంది అని ఆలోచిస్తాడు లోహిత్. ఈ అక్కా చెల్లెలు ఇద్దరూ కొట్టుకొని మాకు ఎంటర్టైన్మెంట్ ఇస్తారు అనుకుంటే ఇది నన్ను అరిపిస్తుంది. వాళ్ళ చెల్లితో గొడవ పెట్టుకోవడం మానేసి నాతో గొడవ పెట్టుకోవడం మొదలు పెడుతుంది అనుకున్నాడు లోహిత్. ఇలా అయితే నాకు పిచ్చెక్కేలా ఉంది అని ఆలోచిస్తూ ఉంటాడు. రియాన్ వేగా వాళ్ళ ఇంటికి వస్తాడు. అత్తా అంటాడు బాధగా. సారీ రా అంది వేగా. నువ్వెందుకు సారీ చెప్తున్నావు, నువ్వు ఏం చేయలేదు కదా అంటాడు. నీ బాధ నాకు అర్థమవుతుంది రియాన్, కానీ నేనేం చేయలేకపోతున్నా అంది వేగా. పోనీలే అత్త, నీకు ఫ్రెండ్ కొడుకుగానే అల్లుడు అవుతానేమోలే, సొంత అల్లుడిని కాలేనేమో అంటుంది. రే ఎందుకురా అలా అంటావు, ఇంకా ఛాన్స్ ఉంది కదా అంది వేగ. ఏం మాట్లాడుతున్నావు అత్త నువ్వు, పెళ్ళైపోయిన అమ్మాయితో మళ్ళీ ఛాన్స్ ఏంటి అంటాడు. అయ్యో రియాన్, నీకు ఈ విషయం చెప్దాము అనుకున్నాను, మర్చిపోయాను. వాళ్ళిద్దరికీ జస్ట్ ఎంగేజ్మెంట్ అయింది అంతే, ఇంకా పెళ్ళి కాలేదు. అవునా, అసలు ఏం జరుగుతుంది, నన్ను ప్రేమించి వాడిని ఎంగేజ్మెంట్ చేసుకోవడం ఏంటి అని అడుగుతాడు రియాన్. వేగ విన్నీ వాళ్ళకి వేగ విన్నీ వాళ్ళకి ఏం చెప్పిందో మొత్తం రియాన్కి చెప్పింది. అందుకేనా అది ఈ మధ్య డల్గా ఉంటుంది, ఎందుకు అని అడిగితే మాత్రం మాట్లాడదు. ఏమో అత్త, నీ చిన్న కూతురుతో నాకు పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది, ప్రేమించకుండా ఉన్నా బాగుండేది, ఇంత బాధపడేవాడిని కాదు అంటాడు రియాన్. ప్లీజ్ రియాన్, అలా మాట్లాడకు, నాకు ఏదోలా అనిపిస్తుంది అంటుంది వేగ. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా విన్నీ నుంచి కాల్ వస్తుంది. ఇదిగో నీ గర్ల్ ఫ్రెండ్ కాల్ చేస్తుంది అంటుంది వేగ. ఇప్పుడు తను వేరే ఒకరి భార్య కాబోతుంది, అలా అనకు అంటాడు రియాన్. పిచ్చి పట్టిందా నీకు, అలా మాట్లాడతావంది వేగ. అత్త, ఎంగేజ్మెంట్ అయినా పెళ్ళి అయినా సరే ఒక్కటే విషయం చెప్తున్నాను విను, తనకి ఇష్టం లేకుండా జరగదు కదా ఏదైనా సరే. తనకి ఇష్టమై ఎంగేజ్మెంట్ చేసుకుంటే మళ్ళీ నా దగ్గరకు వస్తుంది అని ఎలా అనుకుంటున్నావు అంటాడు రియాన్. అదేం లేదురా, తనకి ఇష్టమే, ఆమె సిచ్యువేషన్ చెప్పిన తర్వాత కూడా మళ్ళీ అలా అంటావేంటి అంది. సర్లే, నువ్వు చాలా బాధలో ఉన్నావని అర్థమవుతుంది, ఇప్పుడు నా కూతురుతో కాల్ మాట్లాడతాను కదా, నీకు మొత్తం క్లారిటీ వస్తుంది అంది వేగ. విన్నీ కాల్ లిఫ్ట్ చేసి ఎలా ఉన్నావు అంటుంది వేగ. చాలా బాధగా ఉంది మా, విక్రాంత్ నా మీద చాలా ఆశలు పెట్టుకుంటా పెట్టుకున్నాడు, కానీ పెట్టుకుంటున్నాడు. కానీ నాకు అతను అంటే ఇష్టం లేదు. కేవలం అక్క కోసమే నేను ఇంటికి వచ్చాను. ఈ ఎంగేజ్మెంట్ డ్రామా ప్లే చేసి నాకు అనుక్షణం రియాన్ గుర్తొస్తూనే ఉన్నాడు. ప్లీజ్ అమ్మా, వాడికి ఒక వాడితో ఒకసారి మాట్లాడి నాకు గురించి చెప్పు. చాలా కోపంగా ఉండి ఉంటాడులే, ఎందుకంటే నేను ఈ విషయాన్ని తన దగ్గర దాచాను కదా. నేను రియాన్తో మాట్లాడి చెప్తాను, కానీ ముందు ఒక విషయం చెప్పు అంది వేగ విన్నీతో. అక్కడ ప్రాబ్లం మొత్తం సాల్వ్ అయిపోయిన తర్వాత విక్రాంతిని వదిలేస్తావు కదా అని అడిగింది. అతను నా మనసులో నేను అప్పుడు పెళ్లి చేసుకుని నరకం అనుభవించడం కన్నా వదిలేయడం నయం కదా అమ్మా. కాకపోతే నాకు చాలా బాధగా ఉంది అతన్ని తలుచుకుంటేనే. ఎందుకంటే నా మీద ఫీలింగ్స్ పెంచుకుంటున్నాడు తప్ప తగ్గించుకోవడం లేదు. అతను నా మీద ఫీలింగ్స్ పెంచుకున్నాడు అని నేను రియాన్ మీద ఫీలింగ్స్ తగ్గించుకోలేను కదా అని చెప్పింది విన్నీ వేగాకి. విన్నీ మాటలు అన్నీ విన్న వేగా అతనికి సైగ చేస్తూ ఉంటుంది. చూసావు కదా నా కూతురు నీ మీద ఎంత ప్రేమ పెంచుకుందో అని. రియాన్ మనసులో హ్యాపీగా ఫీల్ అయినా బయటకు మాత్రం కోపంగానే ఉంటాడు. అది అర్థం చేసుకున్న వేగ రివర్స్లో మాట్లాడుతుంది. విన్నీ, నీకు ఎలాగో ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఆ అబ్బాయి నిన్ను చాలా బాగా ప్రేమిస్తున్నాడు అంటున్నావు. మనం ఇంకొకరిని ప్రేమించడం కన్నా ప్రేమించబడడం గొప్ప. నీకు విక్రాంత్ రూపంలో ఆ ప్రేమ దొరుకుతుంది. సో అర్థం చేసుకో అతన్ని అని చెప్పింది వేగా విన్నీతో. రియాన్ ఆ మాటకి కోపంగా చూస్తాడు వేగాని. నీకు ఇలానే ఉండాలి, నా కూతుర్ని ఎన్నేసి మాటలు అంటున్నావు అనుకుంది వేగా. అమ్మ ప్లీజ్ అలా మాట్లాడకు, నువ్వు ఆ మాటలు అంటుంటే నాకు ఏదోలా ఉంది అంటుంది. ఓకే సారీ, ఇంకేంటి వివి ఇంకేంటి వివి నిన్ను ఏమైనా అందా? నా కూతురిని ఆ ఇంట్లో అందరూ బాగా చూసుకుంటున్నారా అని అడుగుతుంది వేగ. అక్క మొన్నటి వరకు బాగానే ఉంది, నేను వచ్చిన దగ్గర నుంచే బాగాలేదు అనిపిస్తుంది. సరే అది ఏమైనా అన్నా సరే నువ్వు పట్టించుకోకు, దానికి ఇప్పుడు నీ అవసరం ఉంది అని చెప్పింది వేగ. అందరూ నిన్ను అమాయకురాలు అనుకుంటారు, పాపం నా పిచ్చి తల్లి అమాయకురాలు అంది వేగ. అమ్మా నీ ఉద్దేశం ఏంటి అంది డల్గా విన్ని. నువ్వు చాలా తెలివిగా ఇంట్లోకి వెళ్ళి వివిని సేవ్ చేద్దాం అనుకున్నావు, కానీ నా కూతురు ఆలోచించలేకపోయింది ఎందుకు లోహిత్ తన వెనక పడ్డాడు అని. నిన్ను ఈ విషయంలో పొగుడుతున్నాను అంతే, తప్పుగా అనుకోవడం లేదు అంది వేగ. ఏమో నువ్వు పొగుడుతున్నావో తిడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. అమ్మ కుదిరితే నెక్స్ట్ టైం రియాన్తో కాల్ మాట్లాడించు ప్లీజ్ అంది. హా సరే అంది వేగ. విన్నీ కాల్ కట్ చేసి ఆలోచిస్తూ ఉంది. నేనేం చేయాలి, ఇక్కడ వాళ్ళ గురించి అక్కకి ఎలా తెలియజేయాలి? నేను నోటితో చెప్తే తను అస్సలు వినదు అని ఆలోచిస్తుంది విన్నీ. విన్నీ కాల్ కట్ చేసిన తరువాత వేగాని కోపంగా చూస్తాడు రియాన్. ఏంటిరా అలా చూస్తున్నావంది వేగ. అత్త నాకు నిన్ను కొట్టేయాలి అనిపిస్తుంది అంటాడు కోపంగా. అంత పెద్ద తప్పు నేనేం చేశాను అంటుంది వేగ నవ్వుతూ రియాన్ని చూస్తూ. నువ్వేం మాట్లాడావో నీకు తెలియదా అంటాడు రియాన్. మరి నా కూతురు నీ గురించి అంత బాధపడుతుంటే నువ్వు చెట్టు ఎక్కి కూర్చున్నావు కదా.
నీ యాటిట్యూడ్ తగ్గించాలి అనే అలా మాట్లాడాను అంది. అబ్బో అని మూతి తిప్పుతాడు రియాన్ వేగా ముందు. విన్నావు కదా నా కూతురు ఫీలింగ్స్ అన్నీ, ఇప్పుడు నీ మాటలు వెనక్కి తీసుకుంటున్నావా అని అడుగుతుంది. హా అంటాడు డల్గా రియాన్. డల్గా మాట్లాడతావేంటి, నీ ప్రేమ నిన్ను వెళ్ వదిలి వెళ్ళలేదని తెలిసింది కదా అంది వేగ. తను ఎప్పటికైనా నా కోసం వస్తుందని తెలుసు, కానీ కానీ ఏంటి అంది వేగ రియాన్ని. విన్నీ రిస్క్లో పడుతుందేమో అని భయం వేస్తుంది. తనకి ఎలాగైనా హెల్ప్ చేయాలి అత్త, ఏం చేయాలో చెప్పు అంటాడు. నువ్వు ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వకపోవడం మంచిది, మీ మామ చూసుకుంటాడు అని చెప్పింది వేగ. అది కాదు అత్త అంటుంటే నేను చెప్పాను కదా, ఎందుకు మాట్లాడుతున్నావు అంది వేగ. నేను తనని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, ఎన్ని మాటలు అన్నానో అన్నాడు రియాన్. మనసు ముక్కలైనప్పుడు మాటలు మన ఆధీనంలో ఉండవు, అలా ఉన్నప్పుడే మనం అసలైన మనిషి అవుతాము అని చెప్తుంది వేగ. నువ్వు కూడా అలానే చేశావు రియాన్, కోపంలో ఇష్టం వచ్చినట్టు మాటలు అన్నావు విన్నీని. తన సిచ్యువేషన్ ఏంటో తెలుసుకోకుండా బాధలో అనేశాను అని ఫీల్ అవుతాడు రియాన్. సరే ఇక నుంచి ఫీల్ అవడం మానేసి మీ అమ్మని ఒప్పించుకోవడం మొదలుపెట్టు అని చెప్తుంది. లోహిత్ వివిని లోహిత్ వివి సరిగ్గా ఉండడం లేదని వినీత్కి డౌట్ వస్తుంది. లోహిత్ని పిలిచి విషయం అడుగుతాడు వినీత్, ఎందుకు మీ ఇద్దరూ సరిగ్గా ఉండడం లేదు అని. తన చెల్లిని తీసుకువచ్చానని కోపం వచ్చింది అని చెప్తాడు లోహిత్. చూస్తుంటే నీ పెళ్ళాం ఎప్పుడో ఒకప్పుడు మనకు చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటట్టుగా ఉంది అన్నాడు వినీత్. నాకు అదే డౌట్ వస్తుంది అంటాడు లోహిత్ తన తండ్రితో. అయితే మనం మన ప్లాన్ని త్వరగా అమలు చేయాలి అంటాడు. సరే డాడ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు లోహిత్. వివిని చూసి ఆమె దగ్గరకు వెళ్తుంటే ఆమె తనని అవాయిడ్ చేస్తూ పారిపోవడం మొదలు పెడుతుంది. లోహిత్ కూడా ఆగకుండా తన వెనకనే పరిగెత్తడం మొదలు పెడతాడు. అలా వివి పరిగెడుతూ తన చెల్లి ముందుకు వెళ్తుంది. అక్క జాగ్రత్త, నెమ్మదిగా వెళ్ళు, ఎందుకు అంత తొందర అంటుంది విన్ని. అంత ధైర్యం నీకు ఎంత ధైర్యం నీకు, నన్ను ఎందుకు టచ్ చేశావంటుంది వివి. పడిపోతావేమోనని పట్టుకున్నాను అంది విన్ని. అసలు నువ్వు నా కళ్ళ ముందు కనిపించినా నేను తట్టుకోలేకపోతున్నాను, వెళ్ళిపో ఇక్కడి నుంచి అంటుంది వివి విన్నీని. అవన్నీ వింటూ ఉంటాడు లోహిత్, కానీ ఏం మాట్లాడడు. విన్నీ వెళ్లకుండా అలానే చూస్తుండేసరికి వెళ్తావా లేకపోతే నాలుగు తగిలించుకోమంటావా అంటుంది కోపంగా వివి. లేదు నేనే వెళ్ళిపోతాను అని అక్కడి నుంచి వెళ్తూ లోహిత్ని కోపంగా చూస్తుంది.
మొత్తం నీ వల్లే అని వెనక్కి తిరిగి అతన్ని తిట్టేసి వెళ్ళిపోతుంది. లోహిత్కి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉంటాడు. వివి అతని ముందుకు వచ్చి ఆమె నిన్ను ఎందుకు తిడుతుంది అని అడుగుతుంది లోహిత్ని. నేనే కదా వాళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ దగ్గర ఉండి చేసింది, అందుకనే అంటాడు లోహిత్ వివేదితతో. చూసావుగా, నువ్వు దానికి హెల్ప్ చేసినా నిన్నే తిడుతుంది, అలాంటిది విన్ని అంటుంది వివేదిత. తను అలాంటిదేం కాదు, డబ్బు రాగానే అమ్మా నాన్నని వదులుకోవడానికి అంటాడు లోహిత్. అంటే నీ ఉద్దేశం అని కోపంగా చూస్తుంది వివి లోహిత్ని. అదే డబ్బు రాగానే మీ అమ్మ వాళ్ళు వద్దు అనుకున్నావుగా అంటాడు లోహిత్. ఈరోజు ఎపిసోడ్ ఇంతతో కంప్లీట్ అయిందండి. For more updates do follow me. Story continues. అబ్బా పెద్ద గొడవ అయ్యేలా ఉందబ్బా ఈ లోహిత్ వివేదితల మధ్యలో. లోహిత్ ఒకటి చేద్దాం అనుకుంటే ఇక్కడ ఇంకొకటి జరుగుతుంది. అసలు ఏం జరుగుతుందో ఏంటో అనేది ఫ్యూచర్ ఎపిసోడ్స్లో తెలుస్తుంది. ఆల్రెడీ నిన్నటి ఎపిసోడ్లో మీకు చెప్పాను, నా దగ్గర ఎపిసోడ్స్ లేవు, అయిపోయినాయి. ఇప్పటికిప్పుడు నేను ఎపిసోడ్ రాసుకొని మీకు అప్లోడ్ చేయాలి కాబట్టి స్టోరీ అనేది కొంచెం లేట్ అవుతుంది. సో ఆఫ్టర్నూన్ టూకి ఒక అప్డేట్ వస్తుందండి డైలీ రాక్షస ప్రేమ అయితే. టూ అప్డేట్స్ ఎక్స్పెక్ట్ చేయకండి. నేను ఈ రోజుకైతే మోడర్న్ కపుల్ ఈవినింగ్ సిక్స్కి ఇవ్వడానికి ట్రై చేస్తాను. రేపటి నుంచి మార్నింగ్ టెన్కి మోడర్న్ కపుల్ అప్డేట్ వస్తుంది. ఆఫ్టర్నూన్ టూకి అయితే రాక్షస ప్రేమ స్టోరీ వస్తుంది. ఆల్రెడీ చెప్పేశాను కదా, రాక్షస ప్రేమ అప్డేట్స్ నా దగ్గర అయితే లేవు. సో అందుకే ఇలా జరుగుతుందనమాట. నేను రాసుకొని అవన్నీ ఇచ్చి వాయిస్ ఇచ్చి ఎడిటింగ్ చేసుకుని అంతా చేసుకునేసరికి కొంచెం టైం పడుతుంది. కొంచెం కాదు చాలానే టైం పడుతుంది అనమాట. నాకు ఇక్కడ పని అంతా చేసుకొని అప్డేట్ చేయాలి కాబట్టి. సో మీకు బోర్ కొట్టకుండా ఉండడానికి మోడర్న్ కపుల్ అప్డేట్ కూడా చదువుతూ ఉండండి. ఎందుకంటే టూ స్టోరీస్ చదువుతూ ఉంటే స్టో ఒక స్టోరీ రాకపోయినా ఇంకొక స్టోరీనైనా చదువుకుంటా కూర్చోవచ్చు కాబట్టి మీకు సజెస్ట్ చేస్తున్నాను అంతే. And for more updates do follow me. Story continues. ఈ రెండు స్టోరీస్తో పాటు ఇంకొక కొత్త స్టోరీ ఏదైనా స్టార్ట్ చేయమంటారా, లేకపోతే ముందు ఇవి రెండు కంప్లీట్ చేసిన తర్వాత ఇంకొక స్టోరీ జోలికి వెళ్ళమంటారా? మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేసి మీ సజెషన్స్ అయితే ఇవ్వండి.